ఇండియా క్రికెట్ ఆడితే పాకిస్తాన్తో ఆడాలి. పాక్తో పోటీ అంటే అటు పాక్ ప్రజలకి ఇటు భారతీయులకి ఎనలేని ఆసక్తి. పాక్పై గెలిస్తే దేశం దేశమంతా జాతీయ జెండాలు రెపరెపలాడుతూ ఉంటాయి. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎన్నో ఏళ్లుగా, తరాలుగా, తరతరాలుగా ఈ ఆసక్తి కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి జరగనున్న CHAMPIONS TROPHY కోసం క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పాకిస్తాన్తో భారత్ పోరు ఎలా ఉంటుందనే ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. ఈ క్రమంలో సునీల్ గవాస్కర్ వ్యాఖ్యలు మరింత ఆసక్తిదాయకంగా మారాయి. CHAMPIONS TROPHYలో ఆతిథ్య జట్టు పాకిస్తానే ఫేవరెట్ అని భారత మాజీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ చెప్పడం సంచలనంగా మారింది. వరుస ఓటములు పాక్ ఆటగాళ్లలో కసి పెంచాయని, సొంత గడ్డపై వారిని ఓడించడం పర్యాటక జట్లకి అంత సులువైన పని కాదని ఆయన అభిప్రాయం. మహ్మద్ రిజ్వాన్ నేతృత్వంలో పాక్ బలంగా కనిపిస్తోందని కూడా విశ్లేషించారు. ఒక భారత్ క్రికెటర్గా, ఒక అభిమానిగా తమ జట్టు గెలవాలని కోరుకోవడం కామన్ అన్న ఆయన, ఏడాది క్రితం సొంత గడ్డపై వన్డే ప్రపంచ కప్ గెలిచే అవకాశాల్ని చేజార్చుకున్న రోహిత్ సేన ఈసారి టైటిల్ కోసం తీవ్రంగా శ్రమించక తప్పదని అంచనా వేస్తున్నారు. CHAMPIONS TROPHYలో టైటిల్ ఫేవరెట్ అనే ట్యాగ్ని స్వదేశీ జట్టు పాకిస్తాన్కి ఇవ్వాలి. ఎందుకంటే సొంత పిచ్లపై వారిని ఓడించడం ఏ జట్టుకు అంత సులభం కాదు. వన్డే ప్రపంచ కప్లో ఓడిపోయి ఉండొచ్చు, కానీ అంతకుముందు వారి ప్రదర్శనలు చూడండి, వరుసగా పది మ్యాచుల్ని గెలుచుకున్నారు. అందుకే రాబోయే టోర్నీలో పాకిస్తాన్ ఫేవరెట్ అని నేను భావిస్తున్నాను అని గవాస్కర్ స్టార్ స్పోర్ట్స్ లో తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టారు. గవాస్కర్ మాటల్ని మాజీ భారత ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్ సైతం అంగీకరించారు. ఈ మాటలు భారత క్రీడాకారుల్లో మరింత కసి పెంచాయనే చెప్పాలి. ఈసారి ట్రోఫీని సొంతం చేసుకోవడం ఖాయమని జట్టు సభ్యులు ఘంటాపదంగా చెప్తున్నారు. ఈ ట్రోఫీ ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి పాకిస్తాన్ వేదికగా హైబ్రిడ్ మోడల్లో జరగనుంది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై మూడున దుబాయ్ వేదికగా జరగనుంది. చివరిసారిగా CHAMPIONS TROPHY రెండు వేల పదిహేడులో నిర్వహించారు. ఆ టోర్నమెంటు ఫైనల్లో భారత్ని ఓడించి పాకిస్తాన్ విజేతగా నిలిచింది. వచ్చే నెలలో జరగనున్న ఈ టోర్నీలో పాకిస్తాన్, భారత్, న్యూజిలాండ్, బంగ్లాదేశ్, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, ఇంగ్లాండ్ జట్లు తలపడనున్నాయి. CHAMPIONS TROPHY పోరు కోసం బీసీసీఐ తమ జట్టును ప్రకటించింది. రోహిత్ శర్మ సారథ్యంలో పదిహేను మంది సభ్యులతో కూడిన బలమైన జట్టును ఎంపిక చేసింది. వెన్నునొప్పి గాయం కారణంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆఖరి టెస్టు నుండి వైదొలిగిన స్టార్ పేసర్ బుమ్రా తిరిగి జట్టులో చేరాడు. అలాగే వన్డే ప్రపంచ కప్ అనంతరం జట్టుకు దూరమైన మరో భారత పేసర్ మహ్మద్ షఫీ జట్టులో చోటు సంపాదించాడు. ఈ టోర్నీలో ఎనిమిది దేశాలు తలపడుతున్నప్పటికీ పాకిస్తాన్తో ఇండియా తలపడే మ్యాచ్లపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.